అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియోలో ఉప్పు శనగలతో స్వీట్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేస్తున్నాను. ఉప్పు శనగలతో ఇలా ఈజీగా స్వీట్ తినాలనిపించినప్పుడు ట్రై చేసి చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. వంట రాని వాళ్ళు కూడా దీన్ని ఈజీగా ప్రిపేర్ చేయవచ్చు. ఉప్పు శనగలతో టేస్టీగా స్వీట్ ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఒక కప్పు ఉప్పు శనగలు తీసుకోవాలి. దాన్ని ఒక బౌల్లో తీసుకోవాలి. ఫ్రెష్ ఉప్పు శనగలు మాత్రమే తీసుకోవాలి, క్రిస్పీగా ఉండాలి. వీటిని చేతులతో బాగా నలపాలి. పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఒక స్ట్రైనర్ తీసుకొని దానిలో నలిపిన ఉప్పు శనగలు వేసినట్లయితే ఈజీగా పొట్టు సపరేట్ అవుతుంది. వీటిని ఒక బౌల్లో తీసుకోవాలి. ఉప్పు శనగల్లో ఒక కప్పు తీసుకోవాలి. దాన్ని మిక్సీ జార్లో వెళ్ళి సేమ్ అదే కప్పుతో పటికి బెల్లం పౌడర్ను తీసుకున్నాను. 2 యాలకులు కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన పౌడర్ను మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. మిక్సీ పట్టిన పిండిలో గోరువెచ్చగా ఉన్న నెయ్యిని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ పిండిని మొత్తం కలిసే విధంగా కలపాలి. దీనికి మెజర్మెంట్స్ అనేది ఉండవు. ఎంత నెయ్యి పట్టినట్లయితే అంత మొత్తాన్ని యూజ్ చేయాలి. నెయ్యిని యూజ్ చేస్తూ కలపడం వల్ల పిండి ముద్ద అనేది ఇలా తయారవుతుంది. దీన్ని ఒక నిమిషం పాటు మొత్తం కలుపుతూ ఉండాలి. పిండి ముద్ద ఇలా తయారవుతుంది. ఒక చిన్న ప్లేటుకి నెయ్యి రాసి కట్ చేసిన జీడిపప్పు, బాదం పప్పు ముక్కలను వేసి ముందుగా తయారు చేసి పెట్టి ఉంచిన పిండి ముద్దను కూడా చేయి సహాయంతో లేదా ఒక కప్పుకి కింద నెయ్యి రాసి వీడియో చూపించే మాదిరిగా ప్రిపేర్ చేయాలి. నేను డ్రై నట్స్ అనేవి ఎక్కువగా వేశారు, మీరు తగ్గించి వేసుకోండి. ఒక నైఫ్ సహాయంతో నిలువుగా మరియు అడ్డంగా పీసెస్లా కట్ చేయాలి. ఒక 2 నిమిషాలు పక్కన ఉంచండి. నైఫ్ సహాయంతో తీసినట్లయితే ముక్కలు వస్తాయి. కొంచెం పెద్ద ప్లేట్ అనేది తీసుకోండి. నేను చిన్న ప్లేట్ తీసుకున్నాను, అందుకని ముక్కలు తీయడానికి కష్టంగా ఉంది. పిండి ముద్దలో డ్రై నట్స్ కొన్ని వేసి లడ్డూల మాదిరిగా చుట్టి లడ్డూలను కూడా ప్రిపేర్ చేయవచ్చు. మందంగా స్వీట్ ప్రిపేర్ చేయాలనుకుంటే వీడియోలో చూపించిన మాదిరిగా సైడ్స్ కట్ చేసి నైఫ్ సహాయంతో ముక్కలు కట్ చేసినట్లయితే ఈజీగా ముక్కలు సపరేట్ అవుతాయి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank.